హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. కోతులు వస్తున్నాయి అంట, మా అమ్మ కర్ర పట్టుకొని తిరుగుతుంది. దీవెన అయితే ఇప్పుడే లేచింది, బ్రష్ చేస్తుంది అనమాట. టైం వచ్చేసి 11 అయింది. 10:30యా? 6? 6కి ఇంత ఎండ కొడుతుందంట, 6 అని చెప్పాలంట. చూడండి, ఇక్కడ వచ్చేసి కందులు, పెసర్లు, బొబ్బర్లు. అవేనా పచ్చి కందులా? బేషన్లో ఏంటి చిన్న
పిల్లకాయలు ఊసిపోతుంది.
అవేమో
చార్జ్ చేస్తే బాగుంటుంది.
అవి గుగ్గిళ్ళకంట. ఈ రెండు వేయించిన పెసర్లు పచ్చియా? రెండు పచ్చియా?
పచ్చి. ఈ పచ్చి అయ్యింది, అయ్యించింది.
కోతొచ్చి ఏమో వేయించిన పెసర్లు, ఏమో పచ్చి పెసర్లు, ఏమో పచ్చి కందులు బేషన్లోవి, ఏమో వేయించిన కందులు, ఈ బొబ్బర్లు, ఈ జొన్నలు.
ఏదో
ఇందులో ఏంటి బ్యాగ్లో?
పప్పు పప్పు పచ్చిపప్పు.
కందిపప్ప, పచ్చిపప్ప? పచ్చిపప్పు. కోతి వస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నా, మొత్తం అంతా కిందికి లాగేసి వెళ్ళిపోయింది. ఇంకా చెట్టు దగ్గర లోపల కూర్చుంది.
దొంగ పడి చూసి వచ్చిన నాకు గారాల మళ్ళీ ప్లేట్ ఇంట్లో పెట్టేసి ఊరికొచ్చింది. మిర్చి.
ఆల్రెడీ నిన్న పొద్దున్నాక ఎండ పోసిందంట. ఈరోజు ఒక గంట సేపు ఎండితే ఈ మధ్యాహ్నం ఎండకి సరిపోతుంది.
అంటే
తర్వాత ఇంకా ఇక్కడ వేసుకొని ఇసురాలు మొత్తం అన్ని. ఇసురాయి కూడా తీసుకొచ్చింది చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, కడిగి పెట్టేసింది ఎండకి ఎండుతుందని. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి మా అమ్మ పప్పు వండుతుంది. ఏం పప్పు అనుకున్నారు? చింత చిగురు పప్పు. చింత చిగురు పప్పు వండుతుంది అనమాట. రైస్ అయితే మా అమ్మ గిన్నెలోనే వండుతుంది. కుక్కర్ ఇదే ఉంది కాబట్టి అందరికీ సరిపోదు. మా వారు పెళ్ళికి వెళ్ళారు, మా అత్తయ్య, మా మామయ్య, దీవెన్ బాబు, నేను మా దీవెన వెళ్ళలేదు. అన్నం అయితే అయిపోయిందండి, గుంజుకుంది గంజి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. ఇంకా పప్పే ఉడుకుతుంది. ఇదే పప్ప, వేయించిన పప్పేనా? అందుకే స్మెల్ డిఫరెంట్గా వస్తుంది.
అంటే రుచి ఉంటుంది సాంబార్ అయితే వస్తుంది.
మా దీవెన తెలియదంటే ఇవన్నీ ఏం చేయడానికి, దోశ పిండా ఇడ్లీ పిండి చేయడానికా ఇవన్నీ ఎండబెట్టినవని అడుగుతుంది. అండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇందాక మనం ఆరబెట్టాం చూసారా, అదే అనమాట ఇది పప్పు. పొట్టు పప్పు కొంచెం ఇట్లా ఉంటుంది బ్లాక్గా. దీనికోసం వెల్లుల్లిపాయలు చూడండి, చిన్న ఉల్లిపాయలు ఇవి తాలింపు కోసం రెడీగా పెట్టింది. దీంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర కూడా కావాలి. ఇంకా ఇప్పుడైతే తీసుకొద్దాం మనం. మా అమ్మ ఈరోజు సాటర్డే కదా, పూజ చేసింది అనమాట మార్నింగే లేచి. ఇంకా వెలుగుతూనే ఉన్నాయి దీపాలు. దీనం ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చింది.
లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకెళ్ళా కరివేపాకు, మళ్ళీ వెళ్ళినప్పుడు కొంచెం తీసుకెళ్తా. ఇక్కడే కారపొడి చేయించుకొని వెళ్తాను ఇడ్లీలోకి వాటిలోకి. కారం లేని మిరపకాయలు ఉన్నాయన్నమాట, సరిపోతుంది ఇది. చూడండి, తెస్తున్నా.
పెసలు లేకుండా కందులే.
కందులలో రాళ్ళు ఉన్నాయా? ఉప్పు వేసినావా పప్పులో? ఓకే, తాలింపు అయితే పెట్టేసాము. ఎండుమిర్చి అయిపోయింది, కరివేపాకు వెల్లుల్లిపాయలు కూడా రెడీగా ఉన్నాయి. పప్పు మెత్తగా ఉడికిద్ది ఇది.
కందులు చూడు తక్కువ సరిపోయింది ఇప్పుడు. ఎంత రుచి ఉంటుంది.
ఇది వేయించిన వాసన వస్తుంది కదా పప్పు.
సాంబార్ బాగుంటుంది. ఇంకా 2 రోజులు ఉన్న ఖరాబ్ కాదు. ఉలవపప్పు కూడా బాగానే ఉంటుంది. వాసన వస్తుంది.
కోతులు ఏం రావట్లే, లేవు. కోతుల కోసం భయపడాల్సి వస్తుంది. తాలింపు అయితే అయిపోయింది, ఇంకా పప్పు పోయడమే దాంట్లో.
కూడా రాదు.
ఏది? నాటు పప్పు, వేయించిన పప్పు.
వేయించిన పప్పు దాని గ్యాస్ స్టవ్ పప్పు పప్పు ఖరాబ్ అవుతుంది.
అండి, పప్పు అయితే అయిపోయింది కదా. తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. కండి అయితే మొత్తం ఎండిపోయాయి, బాగా కాలుతున్నాయి అనమాట. కొంచెం కూడా పచ్చి లేకుండా అన్నీ అయిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇసరాలి వీటిని. అన్నీ తీసుకొచ్చి పెట్టాము. ఇది ఆల్రెడీ పచ్చిపప్పు, పచ్చి పెసర్లు విసిరినాయే. దీన్ని చెరిగింది కూడా. ఇంకా ఇవి డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకోవడం అనమాట. నెక్స్ట్ ఇంకా పెసర్లు, బొబ్బర్లు, కందులు, జొన్నలు ఇవి ఉన్నాయి. అక్కడైతే ఫస్ట్ కందులు ఇసురుతుంది, వేయించిన కందులు. బయట వేడి ఉందని కూలర్ దగ్గర రూమ్లో వేసుకొని విసురుతున్నా ఇప్పుడు. చిన్నప్పుడు ఎప్పుడో ఇసిరినా నేను.
మంచిగా
తిరగట్లేదా? స్టార్ట్ చేసి విసిరడం. ఫస్ట్ ఏంటిది? వేయించిన పెసర్లు ఇసురుతున్నాం, తర్వాత బొబ్బర్లు, తర్వాత కందులు. ఈ మూడు ఇసిరితే సరిపోయింది. కాలుతున్నాయి బాగా, కాలే ఇసరొద్దంట. కాసేపు ఇలా చల్లారిన తర్వాత ఇసరాలి. ఫస్ట్ టైం ఈ సంవత్సరం మా అమ్మ అన్నీ కొన్నదనమాట పప్పుల కోసం. ఇప్పుడు బయట కొనుక్కొచ్చేది బొబ్బరి పప్పు ఖమ్మంలో షాప్లో కొనుక్కొచ్చేది. ఈసారి బొబ్బర్లే కొన్నది. గారెల కోసం మాత్రమే ఇవి.
పంపిస్తారా?
అవుతుందా పప్పు మంచిగా? చూడండి కొంచెం.
నాలుగు
పొట్టు కూడా మొత్తం పోతుంది దీనికి. బాగా వేయించి బాగా 2 రోజులు ఎండబెట్టి బాగా ఏమంటారు క్రిస్పీగా ఎండిన తర్వాత ఇలా ఇసిరితే పొట్టు కూడా పోతుంది. మనం బయట కొన్న పప్పు ఉన్నట్టుగానే ఉంది. కాకపోతే లైట్గా ఉంటుంది కొంచెం, అక్కడక్కడ ఉంది కదా.
నానబెడితే కడుక్కోవాలి. ఏం కాదు, రాయి దగ్గర
ఊడిందా? రాయండి తీపు బయట కొట్టడానికి. ఇప్పుడు మా దీవెన కూడా స్టార్ట్ చేసింది. ఇంకా అప్పలు చేసినా, ఏదైనా చేసినా, స్టవ్ కాడ ఏదైనా వంట చేసినా, ఇలాంటివి చేసినా ఇద్దరు ఊరికొస్తారనమాట. చెప్పిన పని చెయ్యరు, మనం వద్దన్న పని మాత్రం చేస్తారు.
ఏం కాదు, దొబ్బ
ఫాస్ట్ విసిరితే దీవెన పప్పు పప్పు అయితే పప్పులాగా ఉండదు.
పెసర్లు వాడు కొద్దిగా లైట్ చిన్నగా మెల్లగా.
పెసర్లు వస్తాయి, లేదంటే మొత్తం మెత్తగా అయిపోయింది పౌడర్ లాగా. స్లోగా తిప్పాలి దాన్ని. విసరడానికి కూర్చుంది.
నేను చేస్తాను.
దాన్ని ఏమంటారు మమ్మీ?
చరడం.
దీన్ని ఏమంటారు?
దీన్నే సరడం.
దాన్ని ఇసరడం, ఓకే. దాన్ని ఏమంటారు ఆ మిషన్ని?
మిషన్.
అదే ఏం మిషన్? ఇసురాయి. దీవెన ఇసరడం కూడా నేర్చుకుంది, దాంట్లో టెక్నిక్ కూడా తెలుసుకుంది అనమాట. పెసలు వేయంగానే ఒకసారి ఇట్లా పైకి లేపి మళ్ళీ ఇసరడం, మళ్ళీ ఒకసారి ఇట్లనే మళ్ళీ ఇసరడం. ఇదంతా ఇసిరేసింది. ఇప్పుడు దీవెననే తిప్పింది. మా అమ్మ స్టార్టింగ్లో కొంచెం తిప్పింది, తర్వాత దీవెనమ్మనే మొత్తం అంత ఇసిరింది అనమాట. టెక్నిక్ వచ్చిన తర్వాత ఈజీగా అయిపోయింది కదా దీవెన. జస్ట్ ఇట్లా అనడం తిప్పడం, ఇట్లా అనడం తిప్పడం, బాగానే మోస్తుంది ఇసురాయిని. ఎందుకంటే పల్లెటూరులో ఉంటుంది కాబట్టి అమ్మమ్మ ఆడపిల్లలు అందరికి పంపిస్తుంది పప్పులు, పచ్చళ్ళు, కారం, చింతపండు, అప్పలన్నీ. సిటీలో ఉంటే నీకన్నీ ఆర్డర్ ఇచ్చి పంపించడమే దీవెన. ఆ?
నువ్వు కూడా చేసి పంపాలి.
అంతే, నేను కూడా పంపించాలి అన్నీ.
ఇది
ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే తప్పదనమాట కొన్ని కొన్ని.
చూడండి, ఇప్పుడైతే మాకు వర్షం వస్తుంది. మబ్బులు చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం కమ్ముకున్నాయి. పడుతుంది ఇంకా వర్షం మొత్తం అక్కడ దాకా. చూడండి, చూపిస్తా. అగ్గోండి, కనిపిస్తుందా? కొంచెం చల్లగా అయింది వెదర్. నైట్ కూడా అసలు బాగా వర్షం వచ్చింది. ఇదిగోండి, మా అమ్మమ్మ అయితే చెరగడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే చెరుగుతుంది. ఏమేమి అయిపోయాయి? ఏమేమి అయిపోయినాయి?
అగో కందిపప్పు అయిపోయింది.
ఇది కందిపప్పు అయితే అయిపోయింది అందరిది. ఇప్పుడు ఏంటిది?
బొబ్బరి పప్పు, బొబ్బరి పప్పు.
గందరి పప్ప, బొబ్బరి పప్ప.
ఆ.
ఫస్ట్ నేనైతే ట్రై చేశాను ఎట్లా చేయాలో, కానీ నాకు రాలేదు. ఉప్పు ఉప్పు అంటున్నాను నేను. ఇది చెరిగిన తర్వాత చూపిస్తాను.